అందరికీ నమస్కారం. రేపే చైత్ర పౌర్ణమి, హనుమాన్ జయంతి, పరమ పవిత్రమైన రోజు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి మంగళవారం వచ్చింది. మంగళవారం హనుమంతుడికి ప్రీతికరమైన రోజు. కుక్కల గురించి కొన్ని శకనాలు కూడా ప్రచారంలో ఉంటాయి. కుక్క మీ ఇంటి ముందుకు వచ్చి మీరు వేసిన ముగ్గు మీద కూర్చొని అరుస్తూ ఉంటే త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని అర్థం. మీ సమీపంలో ఏదైనా కుక్క అరుస్తూ ఉంటే ఆ కుక్క ఆకలితో ఉన్నదని అర్థం, లేదా అది అనారోగ్య సమస్యలతో బాధపడుతుందని అర్థం. ఒకవేళ కుక్క మీ ఇంటికి దగ్గర కానీ మీ వీధిలో కానీ అర్ధరాత్రి సమయంలో అరుస్తూ ఉంటే మీ ఇంట్లో కానీ మీ వీధిలో కానీ ఎవరికైనా మరణం సంభవించవచ్చు. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ జాతకం మారిపోతుంది, దరిద్రాలన్నీ పోతాయి. ఈరోజు కుక్క కనిపిస్తే ఇలా చేయటం వలన జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఈరోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక తెల్ల కుక్క నల్ల కుక్క కథను విందాం. అనగనగా ఒక ఊర్లో తెల్ల కుక్క నల్ల కుక్క ఎంతో స్నేహంగా ఉండేది. దొరికిన ఆహారాన్ని సగం సగంగా పంచుకొని తినేవి. మిగతా కుక్కలు కూడా వీటిని చూసి స్నేహం అంటే ఇలా ఉండాలి అని పొగిడేవి. అవి రెండు ఎవరికి ఎదురుపడినా వాళ్ళు తెల్ల కుక్కని ఎత్తుకొని ఎంతో ఆప్యాయంగా నిమురుతూ ఎంత బాగుందో అంటూ ఆడించేవారు. ఆహారం కూడా తెల్ల కుక్కకే పెట్టేవారు. పక్కనే ఉన్న నల్ల కుక్కను పట్టించుకునేవారు కాదు. పైగా నల్ల కుక్క ఎదురుపడితే అశుభం అంటూ కొట్టి తరిమి వేసేవారు. కొద్ది రోజుల తర్వాత తనను అందరూ మెచ్చుకుంటున్నారనే పొగరు తెల్ల కుక్కలో బాగా పెరిగిపోయింది. ఆ రోజు నుంచి అది జతగా ఉన్న నల్ల కుక్కను, నువ్వు నల్లగా ఉన్నావు, అందుకే ఎవరు నిన్ను పట్టించుకోరు. నేను తెల్లగా ఉన్నాను కాబట్టి అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు. నా వల్లనే నీకు తిండి దొరుకుతుంది, లేకుంటే ఆకలితో మాడిపోయేదానివి అంటూ దెప్పి పొడుస్తూ ఉండేది. నల్ల కుక్క అది నిజమే అనుకొని చాలా బాధపడేది. ఆ దేవుడు నాకు కూడా తెలుపు రంగు ఇచ్చి ఉంటే బాగుండేది అని మనసులో అనుకొని మదన పడేది. కొన్నాళ్ళకు తెల్ల కుక్క నల్ల కుక్కతో వెట్టి చాకిరీ చేయించుకోవడం మొదలుపెట్టింది. చెప్పిన పని చేయకుంటే నాకు దొరికే ఆహారంలో సగభాగం నీకు ఇవ్వను అంటూ నల్ల కుక్కను బెదిరించేది. ఒకరోజు ఒకతను ఆ రెండు కుక్కలను చూశాడు. అతను తెల్ల కుక్కను ఎత్తుకొని ముద్దు చేసి, ఇది చాలా బాగుంది, మన బంగ్లాలో కట్టేద్దాం, అందంగానూ ఉంటుంది, కాపలాకి పనిచేస్తుంది అన్నాడు. అప్పుడు తెల్ల కుక్క, చూసావా, నేను అందంగా ఉన్నాను కాబట్టి నన్ను పెద్ద బంగ్లాలో చోటు దొరికింది.
మంచి తిండి పెడతారు. అదృష్టం అంటే ఇదే. అందరికీ రాదు అంది. నల్లకుక్క బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు తెల్లకుక్క ఏడవకు, నీకు కూడా మంచి రోజులు వస్తాయిలే. ఈ జన్మలో మాత్రం కాదు, నాలాగే తెల్లగా పుడితే తప్పకుండా వస్తాయి అని వెటకారంగా అంది. అప్పుడు నల్లకుక్క నేను బాధపడుతున్నది అందుకు కాదు. నేను రంగులో మాత్రమే నలుపు. నా మనసు ఎప్పుడూ తెల్లగా ఉంటుంది. ఇన్నాళ్ళు కలిసి తిరిగాము, కలిసి తిన్నాము. ఇప్పుడు నువ్వు హఠాత్తుగా దూరమవుతూ ఉంటే బాధగా ఉంది అంతే అంది. ఆ మాటకు గట్టిగా నవ్వింది తెల్లకుక్క. అన్ని రోజులు ఒకేలా ఉండవు. మార్పులు జరగడం సహజం. ఆ దేవుడు నీకు బజార్లో తిరిగే రాత రాశాడు. నాకు భవనంలో సుఖజీవితం గడిపే రాత రాశాడు. నల్లకుక్క ఏడుస్తూ ఉంటే హేళనగా నవ్వుకుంటూ ఆ వ్యక్తి వెంట వెళ్ళిపోయింది తెల్లకుక్క. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. నల్లకుక్క ఒంటరి అయిపోవడంతో వేళకు సరిగ్గా తిండి దొరికేది కాదు. వీధుల వెంబడి తిరుగుతూ కాలం గడపసాగింది. ఒకరోజు ఒక చెత్త కుండీ పక్కన పడుకొని దీర్ఘంగా ఆలోచిస్తుంది. సరిగ్గా అదే సమయానికి తెల్లకుక్క పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది. అమ్మయ్య, నువ్వు ఇక్కడ ఉన్నావా? నీకోసం ఊరంతా వెతికాను అంటూ ఆతృతగా అడిగింది తెల్లకుక్క. ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు అని అంది నల్లకుక్క. నేను తప్పించుకొని పారిపోయి వచ్చాను. దూరంగా వెళ్ళి మాట్లాడుకుందాం దా అంటూ ఊరి బయటకు తీసుకెళ్ళింది. అప్పుడు తెల్లకుక్క కన్నీళ్లు పెట్టుకొని నల్లకుక్క పాదాలు పట్టుకుంది. నన్ను క్షమించు మిత్రమా, నువ్వు నల్లగా ఉన్నావని ఎగతాళి చేశాను. నీతో వెట్టి చాకిరీ చేయించుకున్నాను. నాకు రాజభోగం లభించిందని సంబరపడిపోయాను. ఆ బంగ్లా కంటే నీతో ఉండడమే నాకు మేలు. వాళ్ళు నన్ను గొలుసులతో బంధించారు. వాళ్ళు చెప్పినట్టు వినాలి, పెట్టింది తినాలి, ఇంటికి కాపలా కాయాలి. కొంచెం కూడా స్వేచ్ఛ లేని బ్రతుకైంది. తోటి కుక్కలతో కలవనివ్వరు, బయటకు వదలరు. నిలబడి నిలబడి కాళ్ళు పట్టేశాయి. నేను నీతోనే ఉంటాను మిత్రమా అంటూ కన్నీరు కార్చింది. అది విన్న వెంటనే గట్టిగా నవ్వేసింది నల్లకుక్క. నేను నల్లగా ఉన్నాను అని నన్ను వెటకారం చేశావు. స్వేచ్ఛ లేని జీవితం ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం ప్రయోజనం? నలుగురితో స్నేహంగా ఉండలేనప్పుడు ఎంత బాగుంటే ఏం ఉపయోగం? శరీరం ఎలా ఉన్నా లోపలి మనస్సు బాగుంటే చాలు. రంగును బట్టి గుణాన్ని, లక్షణాన్ని ఎప్పటికీ ఎంచకూడదు. స్నేహానికి కావలసింది రంగు ఆర్భాటం కాదు, సహాయం చేసే బుద్ధి. ఇప్పటికైనా తెలుసుకున్నందుకు చాలా సంతోషం అంటూ తెల్ల కుక్కను దగ్గరకు తీసుకుంది నల్ల కుక్క. తెల్ల కుక్క పశ్చాత్తాపపడుతూ నల్ల కుక్కను మరోసారి క్షమాపణ కోరుకుంది. కనుక తెలుపు, నలుపు, ఎర్ర రంగుల్లో ముఖ్యం కాదు, మనసు ముఖ్యమని ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. ఇక వీడియోలోకి వస్తే జంతువులో అంతటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువు శునకాలు. అది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మెచ్చిక చేసుకున్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలు ఉపయోగించుకునేవారు. మిగతా విషయాల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి. కుక్కలు వాసన చూసి దేనినైనా పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తుంటారు. మనుషులకి కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటున్నారు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులున్నాయని శాస్త్రం చెబుతుంది. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సులభమనం అవుతుందని పెద్దలు నమ్ముతారు. మన ప్రకృతిలో సంభవించే పెను ప్రమాదాలను కుక్కలు ముందుగానే కనిపెడతాయి. కుక్కలు చాలా వరకు అందరికీ చులకన చూస్తారు. చాలామంది కుక్కలను కొడుతూ ఉంటారు. అవే కుక్కలు ఏమీ చేయకపోయినా కుక్కలను కొట్టడం, హింసించడం వంటి పనులు చేస్తారు. కానీ అలా కుక్కలను ఊరికే కొడితే పాపం చుట్టుకుంటుంది. కుక్కలు మిమ్మల్ని చూసి మురిగినప్పుడు, కరవడానికి వచ్చినప్పుడు కొట్టినా తప్పు లేదు. కానీ ఏ కారణం లేకుండా కుక్కలను కొడితే లేనిపోని పాపాలు తగులుతాయి. కాబట్టి కుక్కలను కొట్టడం, హింసించడం వంటి పనులు చేయవద్దు. ఇక ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరికి పిలవండి. వీధుల్లో చాలా కుక్కలు ఎవరు ఆహారం పెడతారా అని ఆశగా తిరుగుతూ ఉంటాయి. అటువంటి కుక్కలను పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా ఒక కుక్కను దగ్గర పిలిచి ఆ కుక్కకు చక్కగా పెరుగులో అన్నం కలిపి కానీ, పాలల్లో అన్నం కలిపి కానీ, లేదా కూర అన్నాన్ని కానీ పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టేయకండి. ముందు పెరుగన్నం కానీ, పాలన్నం కానీ, కూర అన్నం కానీ కలిపి ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని కుక్కకు పెడుతున్నాను అని జస్ట్ అలా చూపించి ఆ తర్వాత అన్నాన్ని ఇంటి బయట కుక్కకు తెచ్చి పెట్టేయండి. నా కుక్క అన్నం తినేటప్పుడు మీకున్న సమస్యలను మీ మనసులో చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకోండి. ఇలా అన్నం అనే కాదు, గారెలు, అప్పాలు, చపాతీలు ఇలా ఏవైనా సరే కుక్కకు పెట్టవచ్చు. ఈరోజు ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా మీకు ఉన్న సమస్యలు పోతాయి. అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కేవలం ఒకే కుక్కే కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలకు కూడా ఆహారం పెట్టవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఈ ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి.
అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులను ఆంజనేయ స్వామి వారిగా భావించి అరటి పండ్లను ఇవ్వండి, లేదా వేరే ఫలాలను ఇవ్వండి. ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ శక్తివంతమైన రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని పూజా గదిని అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న హనుమాన్ చిత్రపటానికి చక్కగా పూలతో అలంకరించేయండి. ఈ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 9:33 నుండి 10:41 వరకు హనుమంతుడిని పూజించడానికి అనుకూలమైన రోజు సమయంగా ఉంది. ఈ సమయంలో హనుమంతుడిని నియమనిష్టలతో పూజించి మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే త్వరలోనే తీరుతాయి. సకల దోషాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక హనుమంతుడి పటాన్ని పూజకు సిద్ధం చేసుకొని మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని పువ్వులు వాటితో పాటు ఒక ఆకును తీసుకొని రండి. కొంచెం పెద్దగా ఉండే ఆకును తీసుకోండి. ఇప్పుడు ఆ ఆకును చక్కగా పసుపు నీటితో లేదా గంగాజలంతో శుభ్రం చేయండి. ఇప్పుడు ఆకును ఒక ప్లేట్లో పెట్టి దానిపై ఒక బెల్లం ముక్కను పెట్టండి. అలాగే కొన్ని నానబెట్టిన కందులను ఆకుపైన పెట్టండి. మందార ఆకుపైన బెల్లం మరియు నానబెట్టిన కందులను పెట్టి హనుమంతుడిని సింధూరంతో పూజించండి. నెయ్యితో దీపం వెలిగించండి. హనుమాన్ జయంతి రోజు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల శుభం కలుగుతుంది అని, అలాగే దీపంలో ఎర్రటి ఒత్తులు ఉంచి దీపం వెలిగిస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇలా దీపారాధన చేసి ధూపం చూపించి హారతి ఇవ్వాలి. పూజ పూర్తయిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న కోరికలన్నీ చెప్పుకోండి. ఆ తర్వాత స్వామివారి పటం ముందు పెట్టిన మందార ఆకులను ప్లేటుతో సహా బయటకు తీసుకొచ్చి మీకు దగ్గరలో ఉన్న గోశాల వద్దకు వెళ్ళి ఆవుకు వీటిని తినిపించండి. మీ ఇంటి దగ్గర ఆవు వస్తే దానికి వీటిని తినిపించండి. ఆవుకు బెల్లం నానబెట్టిన కందులు తినిపించడం వల్ల మీ కోరికలు అతి త్వరలో నెరవేరుతాయి. ఆస్తులను వృద్ధి చేసుకోవడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి రోజు మందార ఆకును, బెల్లంను మరియు కందులను ఆవుకు తినిపించడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. భూములు కొనే అవకాశాలు పెరుగుతాయి. తరతరాలకు తరగని ఆస్తిని సంపాదించుకోగలుగుతారు. ఈ రోజున హనుమంతుడిని నియమనిష్టలతో పూజించి ఆవుకు వీటిని తినిపించి మీ సంకల్పం చెప్పుకుంటే చాలు, మీకున్న ఎంత పెద్ద కోరిక అయినా సంవత్సరం తిరిగేసరికి నెరవేరుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజు చైత్ర పౌర్ణమి కలిసి వచ్చిన ఈ శక్తివంతమైన రోజు మందారంతో ఈ పరిహారం చేసి ఇల్లు భూములను సొంతం చేసుకుని ధనవంతులుగా మారిపోండి. ఇక చివరిగా హనుమ నామానికి ఉన్న శక్తి గురించి చెప్పే యవ్వనాశ్వని కథను విందాం. పూర్వం కాంబోజ నగరంలో యవనాశ్వరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు.
జటాజూటధారి శివపూజ ధరంధరుడు ఉపవాసం చేస్తున్నానని జనాన్ని నమ్మించి శక్తి క్షేత్రానికి వెళ్ళి చాలా కాలం అక్కడ ఉన్నాడు. అక్కడ శక్తి దేవతను ఆరాధిస్తూ పంచగవ్యాలను నివేదనగా పెడుతూ తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా దగ్గరలో ఉన్న నీరు లేని బావిలో పడవేసేవాడు. అతను పళ్ళు, పాలు, పెరుగు తింటూ చాలా కాలం గడిపాడు. దేవుడికి పెట్టిన వస్తువులు దివ్యమైనవి అవుతాయి. వాటిని తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా ఇలా నూతిలో పాడవేయటం వల్ల అతడికి మూర్ఛ రోగం వచ్చింది. అతడికి ఆ జబ్బు వచ్చి చాలా బాధపడుతున్నాడు. కొన్ని రోజులకు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వచ్చి తన బాధ వెళ్ళబోసుకున్నాడు. ఆయన దయతలిచి సువర్చలాదేవి దివ్య మంత్రాన్ని ఉపదేశించి ఆంజనేయుని సప్త విసంతే నామాలను చదువుతూ ఉండమని చెప్తాడు. విశ్వామిత్రుడు ఉపదేశించిన సువర్చల మంత్రాన్ని జపిస్తూ హనుమనామాలను పారాయణం చేస్తూ కొంతకాలం గడిపాడు. వాటి మహిమతో అతని మూర్ఛ వ్యాధి కనిపించకుండా పోయి మళ్ళీ మంచి ఆరోగ్యవంతుడు అయ్యాడు. యవనాశ్వరుడు చాలా కాలం ఆరోగ్యంగా జీవించి హనుమంతుని నిత్యం పూజిస్తూ భార్యా పిల్లలతో సుఖాలు అనుభవిస్తూ చివరికి విష్ణు సాహిత్యాన్ని పొందాడు. కనుక హనుమనామానికి అంత శక్తి మహత్యము ఉన్నాయి. అందరూ కలిసి హనుమనామ సంకీర్తన చేస్తే ఒక్క ఫలితం వస్తుంది. అయితే చిత్తశుద్ధితో చేయాలి. హనుమాన్ సంతోషించి సమస్త వ్యాధులను మనల్ని రక్షిస్తాడు, సాయుధ్యాన్ని కలిగిస్తాడు అని ఈ యొక్క సారాంశం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఇలా హనుమాన్కి ఆకుమాలను సమర్పించండి.